అమ్మా ఆడికెళ్ళి తాను నమ్మ రామ రామ. ఎక్కడానే వద్ద ఉన్నదా రామ రామ.
సాకలు ఎత్తవ ఇంటి ముంగడికి వచ్చింది. సాకలైన కాబట్టి అన్నం అన్నది.
అన్న పట్టమే
ఓ లంజ కొడుక, అలలేదురా పర్లేదురా లంజ కొడుక, బట్టలు మంచిగా విడతలేదు ఏందిరా?
ఓ రాజా కొడుక, బట్టలకి గిట్నేనా?
పొద్దుగాలనేమో పొరగల తోలుతామాట, పొద్దుకంగానేమో పెద్ద పెద్దలు వస్తామాట అన్నానికి.
అన్నానికి పెద్ద పెద్ద పంపుతారు.
ఏది బట్టలు ఎత్తారనేమో పొద్దుగాల పొలగాలు తోలితే బట్టలేరట, పొరడే బట్టలు ఎట్లా కొంట పోతారని.
ఎట్లా మోస్తారని ఏ పొద్దుకే దున్నపోతలు ఉన్న వాళ్ళు వస్తారు, మొద్దు మొద్దుకున్న వాళ్ళు అన్నానికి.
ఎట్లా మోస్తారు అన్నానికి?
అని ఈ చీర గిట్నేనా విండేది?
బోకాజ పడక బోకాజ పడ తండ్రి
ఈ దారాలు గిట్నే పోతాయా? గిట్నేనా?
అబ్బా సాకలు మా అక్క అక్క తల కోసుకొని రమ్మన్నది. మరి సాకళ్ళు వచ్చింది, దీంతో నాకు లోకేందుకు అని అన్నం పట్టుకున్నాడు.
ఏ పాట అన్నమాట.
అన్నం పట్టుకొని నింబోలు నగరమైన నింబోలు నగరమైన
తినాడా
నింబోలు నగరమైన
తినాడా?
ఓ నా మొగుడు అన్నంత పని చేస్తాడు.
కోసుక రావచ్చు.
నన్ను తలకే
ఏమతి కన్నదావా నేను ఇంత కాయదు కాయదు
అరే నన్ను చెప్పుతో చీపుతో కొడితే నాకేం పేరు, అదే నిన్ను కొడితే నీకేం పేరు?
అసలు మీ అవ్వ నేను తన్నుకుంటేనే కనవచ్చు.
అంటే కొడుకు కోపం రా, పగ పగ. కానీ ఆడబిడ్డ మీద ఏమని ఆడబిడ్డ భగవంతు పాట ఆడబిడ్డ
ఎవరైనా
అంటారు కొడతాం కదా.
చెప్పి చీపురుతో కొట్టేస్తా.
నన్ను కొడతాడు. మరి వీళ్ళైనా కొట్టకూరు కొట్టకూరు అన్నదా లోహవాన్
చీపురుతోటి చీపిరి
ఎయ్
జై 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 అంటారు వీళ్ళు.
చీపిరి.
దాని అర్థం కొడతాడు కొడతానా అని చిక్కుడు ఎక్కల్లరా నా దిక్కు
నాకెవరా
నా వల్ల కనబోతారా గంగరాజు, నా వల్ల కనబోతారా? బండ మీద ఇల్లంటివి ఓరి గంగరాజు,
ఇల్లంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు,
బండ మీద ఇల్లేదిరో ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు
తలపేదిరా ఓరి గంగరాజు.
తల్లల్ల పొలమంటివి
పొలమంటివి ఓరి గంగరాజు, తగంత కల్లాంటివి ఓరి గంగరాజు, తగంత కల్లాంటివి ఓరి గంగరాజు.
తల్లల్ల పొలమేదిరో ఓరి గంగరాజు, తగత కల్లేదిరా ఓరి గంగరాజు, తగత కల్లేదిరా ఓరి గంగరాజు. వీధుల్లో ఇల్లంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి.
ఇల్లంటివి ఓరి గంగరాజు, లాంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు.
ఓ డోలాడా వెనుక ఊతాను సుత్తురా.
ఓ నీకేమున్నావా? వెనక బంపర్ లేవు, ముందర ఇండికేటర్ లేవు, ఎక్కడ ఉదయావా?
అరే కొద్దిగా ఊతలేవు
నీకు ఉన్నాయా?
ఊదిలే.
రెండు అంచెలు పెట్టుకోవా?
ఎందుకురా?
ఇగో వెనక రెండు అంచెలు పెట్టుకో, ముందర రెండు గుడ్డ పేర్లు పెట్టుకో.
దాదాపు అర్థమైంది కదా వచ్చినా నాదా ప్రాణేశ్వర జగదీశ లోనేశ్వర అన్నంత పని చేస్తాడు నా మగడు.
ఏం చేస్తాడు?
కోసినావా మీ అక్క తలకాయ
ఏంటిది అది? తలకాయ కోతుడు ఎక్కడిదే పిచ్చి ముఖం దానిని సాకలని నేను పోయినా. పోతే ఆ ఇంట్లో ఉన్న దాసి లచ్చి వచ్చింది. దాసి వచ్చి సాకలు లంచ కొరక నీ కాళ్ళ తెలియదు పాళ్ళ తెలియదు, పొద్దుగాలనేమో పొరగళ్ళ తోలుతారు, పొద్దుకంగా బువ్వ కాచేపడి పెద్ద పెద్దలు వస్తారు అన్నది ఎటువాట తిట్టింది. మా అక్క అత్తం కూడా సాకలు వచ్చింది, సపరేట్ వచ్చింది
అంటే ఎకరాలే శాఖలు వచ్చింది దాసి అట్ట అలా అంటే అట్టే అట్ట కాదు, ఏజం కాదయ్యా.
రాలే. దాసి దాసి వచ్చింది.
అడుగు అడు పొద్దుకంగా వచ్చే దాచలు ఉన్నారు, దాచ దాచలు లేని సమయాన్ని పోవాలి అంటే ఆడుతానికి అద్దుమ్మ రాత్రి నువ్వు బాలస దేశం కట్టాలి.
పొద్దుకంగా పోతే ఏడు వరంగా
ఏడు వనంగా అలకేసిన ఆకిలి ఒక్కని వాడు బాలసంతవాడు, బాలసంతవాడు నువ్వు బాలసంత దేశం కట్టాలి అంటే కదా.
అలకేసిన ఆకిలి దొక్కనోడు
రామ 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 రామ
కట్టు కట్టు
రామ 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 బాలాచంద్రమణి రామ రాము బట్టలు తెచ్చింది రామ రాము నా పాత చీరలు పాత చీరలు తెచ్చిన అయ్యా. ఇక చీరలు కట్టబట్టే రామ రామ
నా భారతదేశము రామ రామ, నాది భారతదేశము రామ రామ,
ఇక భారతదేశము రామ రాము దేశం కట్టబట్టే రామ రామ.
పోస్ట్ మార్టం చేసిన పీక కట్టాడు కట్టు.
ఇక రామ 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 దేశం కట్టబట్టే రామ రామ. ఆవిడ కట్ట తెచ్చినాదా ఇంకొక జల కూడా వేసినాది, ఇంకొక జల కూడా వేసినాది. రామ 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 గంట ఓ ఉన్నారు ఓ ముడకొడక
ఏమలకంటే ఏమంటావు?
చెంబు చెంబు చెంబు
చెమ్మా మరి కట్టానా?
ఇక బాల సత్యేశంగా తెచ్చిన నువ్వు ఆడవి పాట పాడాలి.
కట్టేది
కత్తి కత్తి కత్తి
ఓయ్ అబ్బడ్డే
అదే వాళ్ళ ఎలక ఎలక చెప్తావా అని కట్టివి.
అయ్యో ఈ గంట ఈ బొనగ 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 గొనగ పాట పాడుకుంటే
ఎట్లా మరి? ఎట్లా?
గంట
ఈ లంజకు ఈ లంజకి వాడు నేను మరి చెప్తాను,
ఓయ్యా దాన్ని మిండాడు.
దానికి మిండలు ఎక్కడరా, నేనే బలివిడికి బతుకుతానా
నేనే ఓయ్యా గోవా దాని దగ్గర దానికి మా ఉన్నాడు.
అంతేనా?
నేనే
ఆరారాదేవా ఎలాగే మహారాజా కొడుకోరు మహావిద్యాలు కోటికి కలగాలి అల్లుండు మహావిద్యాలు అధిక సంపద కలగాలి.
కొడుకులు రాలే రాలే
ఆరారం ఆదేవా ఎలాగే మహారాజా.
లంజ నువ్వు తప్పిదారిపోయి ఇట్లా వచ్చిన వాళ్ళు
ఇక ఈ పొడుగు కొంట నువ్వు
సరే పర్వాలేదు, బాల అంత వేషం కట్టిండు.
ఏ
ఇక కానాడు చూడవే మాయమ్మ. ఆరారానియానం అరావచంద్రానియానం
మహారాజా కొడుకు మహావిద్యాలు కోడి సంపద కలగాలి అల్లుండు మహావిద్యాలు
అదిగా సంపద ఎలగాలి. ఆరారానియానం ఆరాజన్నానియానం ఆరారానియానం అనుకున్న బాలతో వేషం కట్టుకోని అవనికి నగరం వచ్చిండు. గంట కొట్టినాడే అమ్మ మాయమ్మ. అమ్మా
ఆ భర్త చచ్చిపోయిన దుఃఖంలో ఉన్నది ఏనాడు మాత్రం ఆ తల్లి బాలమానదేవి దుఃఖంతో ఉంటే దాచి అన్నది. బాలసంతం వచ్చినట్టున్నది. దాసి లచ్చవ్వా,
ఏందో దొరసాని
మరి ఏలు వరంగా వచ్చిన వాళ్ళను ఏనాడు మాత్రం వెళ్ళగొట్టదు,
మిగిలి వారంగా వచ్చిన బుచ్చ ఎల్ల ఎల్లగొట్టద్దు.
అంతేనా?
పోయి దానం పెట్టుకో.
చీకవాడు వచ్చిన
ఈ కొలువు పాడు కానీ కొలువు ఏకుండా అయిపోకదావా? ఈ వేరగా వేడు
దీని బాగు కష్టం అవుతుంది, దీని బాగు కష్టం.
అయ్యో ఏదో ఆమె భర్త చచ్చిపోయి పాపం వెనక దిక్కు లేదు ముందు దిక్కు లేదు అని ధైర్యానికి నువ్వు ఉన్నావు. మరి పుచ్చపోడు వచ్చా ఎగిలి వారంగా వచ్చిన నిల్లగొట్టద్దు, చీకవాడు వచ్చిన నిల్లగొట్టద్దు. పోయి పెట్టిరాపో.
అట్లనే పనో పని పనో పని అవుతుంది. గనడు చూసినవా వెళ్ళిపోయి వస్తానని నాడే ఉల్లే చింతా చెట్టు దేవా చింతా కన్నా చిన్నదాని రో దేవయ్య చిగురు చూసే దొరదాని రో దేవయ్య. ఆ ఎత్తు గడ్డ లెక్కుతుండే దేవా ఎక్కడ లేని దుఃఖం వచ్చరో దేవయ్య, ఎక్కడ లేని దుఃఖం వచ్చరో దేవయ్య. ఆ గుట్ట మీద గుడిని కడితే దేవా గుడిని ఎవడా నేనత్తరో దేవయ్య, నిన్ను ఎవడా నేనత్తరో దేవయ్య. ఆ పిల్ల తీసి తట్టలు పెడితే దేవా.
తల్లాడించి దట్టమొచ్చిరో దేవయ్య, తల్లాడించి దట్టమొచ్చిరో దేవయ్య.
తల్లాడింది తట మోసరాదేవయ్య, తల్లాడింది తట మోసరాదేవయ్య.
ఆ నీళ్ళ కంట నేనే వస్తే దేవా నీళ్ళు లేవు నువ్వు లేవు రో దేవయ్య, నీళ్ళు లేవు నువ్వు లేవు రో దేవయ్యా.
నిల్లకంట నేనే వస్తే దేవా నిల్లో లేవో నువ్వు లేవురా దేవయ్య, నిల్లో లేవో నువ్వు లేవురా దేవయ్య.
ఆ పాలు నీట మన్నేవయ్యా దేవా పాగబట్టి ఎడవా పిరి దేవయ్య, పాగబట్టి ఎడవా పిరి దేవయ్యా.
పాలోనింట మండవయ్య దేవ పావటి దేవయ్య పావటి దేవయ్య.
ఆ కులుపుని ఇంట్లో దుమ్మేవయ్యా దేవా కుట్ర కొద్ది ఎడవా పిరి దేవయ్య, కుట్ర కొద్ది ఎడవా పిరి దేవయ్యా.
మండవయ్య దేవ కుట్రవటి దేవయ్య కుట్రవటి దేవయ్య.
రాను రాను గానాడు చూసినావా అన్న పట్టుకొని ఇల్లు ఇంటి ముందుకు రాని వచ్చినారా?
ఇక బుచ్చం పట్టుకొని ఎప్పుడు వచ్చిందో ఆనాడు బాలమని కట్టుకున్న చీర కట్టుకున్నది దాచిదాన నువ్వు ఇంటికి పోలే కదా, నేను కట్టుకున్న పాత చీర కట్టుకోమని బాలమని చీరే దాసిల అత్తకి ఇచ్చింది.
రే అన్నం తీసుకో.
అక్క కట్టుకున్న చీరని ఏర్పాటు చేసిండు అమెరికా ఎవరు నింబోలు మారాదు. అబ్బా మా అక్క వచ్చింది అనుకోని తార తలగొట్టుకున్నాడు, తార తలగొట్టుకొని తొలగొట్టుకొని వాళ్ళు ఊరకదలబోతున్నాడమ్మా, వాళ్ళు ఊరకదలబోతున్నాడమ్మా. రాను రాను చూడు నింబోలు నగరం వచ్చారా, ఇక నింబోలు నగరం వచ్చారా. శాంతిమణి శాంతిమణి
రామ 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 రామ
లంచం లెక్కలు తత్తదా ఇది?
అనమాట మళ్ళా
ఈ తోవలేరా
నొక్కుతారు లేకపోతే ఆనే పడ్డా
కొత్తగా అక్క తల నా కూడా అనంత పని చేస్తాడు.
కొత్తచ్చిన
జోలి ఏ రమణ రమణ రామ రామ అయ్యా గోదాలు తీసినాడు ఏ సంచి లేసినావు రమణ రమణ రమ రామ లంజే ఈ లంజే నన్ను చెప్పుతాడు చీపుతాడు కూడా ఇప్పుడు చూడద్దురా
బాబా ఇప్పుకో ఇక బాబా ఇప్పుకో మెల్లగా.
అని ఆ తలకాయ చూశారు. ఓ ఇప్పుడు కొడుకు ఈ దాచిదారి తలకాయ కాదు నా అయ్యో ఓ లంజ గురించి కానీ ఎవరు కానీ లేదురా దాచిరాచి తలకాయ
మా అక్క కట్టుకున్న చీర కట్టుకుంటే మా అక్క వచ్చిందని నేను అనుకున్నా, కానీ దాసి వచ్చే దాసి దాన్ని ప్రాణిప్పి అని భార్య భర్తలు మరి వాళ్ళు ఎట్లా చావాలి, మా అక్కని ఎట్లా చంపాలి అని తెల్లారుతుంది.
అవు అంతే. ఆనాడు
తెల్లారుతాండిగా ముంగడ కూర్చుండిగా ముచ్చటేసుకున్నారు. వద్దే లంజముండా వద్దే లంజముండ అంటే నువ్వు మంత్రాలు నేర్చుకుంటివి, మంత్రాలు నేర్చుకొని నన్ను నాగసర్పం చెప్పింది. నాగసర్పం చేసి మరి పామైపోయి మా బావను కరిసిస్తాం అంటే మా బావను కరిసిస్తాం వచ్చింది. మా బావ ప్రాణం బాయ మా బావ వెనుక వాళ్ళు దిగుమంత్రం తెస్తే కళ్ళల్లా కారపొడి తల్లుకొని ఏడు అంటే అట్లా పోయి ఏడుతుంది. ఆ నువ్వు చెప్పినాడు చేయలే పడుతుంది అని వీళ్ళు మాట్లాడుకుంటా అంటే మాల బేతాళుడు మాల బేతాళుడు
వీళ్ళ మాటలన్నీ వింటాడు. ఎందుకు అంటే అటువంటి అమెరికా రాజు కింద మరి కొలువు చేసిండు కొన్నాళ్ళ కింద. అరే రే మరి మాత్రం ఎట్లా చంపాలి, మన పావన అయ్యాలి, మా భావన చంపితే మా చెల్లెలు ఎట్లా చంపాలని వాళ్ళు విచారించుకుంటా అంటే ఇంత పాపానికి ఓడి కట్టిల్లాను మరి తల కోసుకొని వచ్చే మరి ఆ తల్లి మాత్రం పానం కాపాడినోని కావాలని మాల భేదాలు చూడు
దాసి వచ్చే అక్క వచ్చే అక్క అనుకొని దాసి దాన్ని తలగొచ్చుకొని అత్తిని. ఈ దాసిలత్తేవెవరో కాదు, ఆ మాల బేతంది భార్య.
పెళ్ళం. అయ్యో ఇక నా భార్య తలే కోసుకొచ్చాడు, మరి నా భార్య పోతే బాగా నా తల్లి బతికింది కావాలని మరి అటువంటి కనుక నేను మాల భేదాలు అదే రాత్రి చూడు మరి అమెరికా నగరం వస్తాడు. అమ్మ రామ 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 దేవాయ వారి బావ రామ రామ రామ. మంచివారి చూడు తల పోసి పీటేయాలంటారు. నా భార్య తల వేల మంచిది, ఆ తల్లి బతికింది కావాలి. ఆమె ఎంతైనా గర్భవతి, ఆమె గర్భాన కొడుకు తెలియదు బిడ్డ తెలియదా. ధన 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 ఎప్పుడు రానే వచ్చినాడు. ఆ తలుపులు కొట్టిడు, తల్లి బలమది, తల్లి బలమది.
బాలమణి దేవన్నప్పుడు ధన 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 ధనం ఇంటిలోన ఉన్న బిడ్డ ఏనాడు మాత్రం బయటికి వచ్చి రెండు తలుపులు తీసిందే అమ్మ.
అయ్యా పోతా నారు
వాళ్ళ అవతలి వాడవో ఏంటి బిడ్డ పోతారా ఇప్పుడే?
ఆవురు ఆవురు.
నేరల్లా.